బతుకమ్మ చీరల ఉత్పత్తి ఆర్డర్లు ఇప్పించి కార్మికులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్. karimnagar జిల్లా గంగాధర మండలం గర్షికుర్తిలోని మరమగ్గాలను ఆయన సందర్శించి కార్మికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు కార్మికులు తమ సమస్యలను వివరించారు. గతంలో కాకుండా బతుకమ్మ చీరల ఉత్పత్తి ఆర్డర్ ఇక్కడి కార్మికులకు ఇవ్వకపోవడం వల్ల ఉపాధి కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. దీనికి తోడు విజిలెన్స్ అధికారులు దాడులు చేసి కేసులు నమోదు చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం పవర్లూమ్ కార్మికులకు బతుకమ్మ చీరల ఉత్పత్తి ఆర్డర్ ఇప్పించి ఉపాధి కల్పించాలని, లేని పక్షంలో కార్మికుల పక్షాన ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు.
స్కూల్ యూనిఫామ్స్ కూడా చేసుకునే అవకాశం లేకుండా, ఉపాధి లేకుండా వీళ్ళ పరిస్థితి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. వీళ్ళ కుటుంబాన్ని రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కుటుంబాలు వీరి. అటువంటిది అమ్మ పెట్టదు, మరి అడుక్కోనియదన్నటువంటి పరిస్థితులలో ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిస్థితి చేస్తున్నటువంటి దరిమిలాలో ఇవాళ సత్తయ్య మరి 2 రోజుల కింద విజిలెన్స్ దాడి చేసి కేసులు పెట్టి ఈయనేం దొంగతనం చేసిండా, ఈయన ఏమైనా వేరే వాళ్ళ దోపిడీ చేసిండా, ఈయన ఆయన చీరలు నేసుకునేటువంటి పరిస్థితి, బతుకమ్మ చీరల ఉపాధి ఇచ్చే బతుకమ్మ చీరలు లేక, అదే స్కూల్ యూనిఫామ్స్ లేక ఏదో ఒక పరిస్థితి కూలీ పని చేసుకుందామని చెప్పి మరి కాటన్ చీరలను పవర్లూమ్ మీద నడిపించుకుంటే మరి విజిలెన్స్ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి విజిలెన్స్ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కలిసి ఇవాళ ఆయనతో కూడా ఆ చీరలు నేసుకోకుండా ఉపాధి లేకుండా చేసి వీళ్ళను రోడ్డు పాలు చేసినటువంటి ఈ ప్రభుత్వాలు. అదే.
రేవంత్ అన్న మాకు సహకారం చెయ్యర్రి. మాకు సాంచలకు శిల వేసిపోయింది, విడుదల చేపియాలి. ఎట్టి పరిస్థితుల మా విడుదల కావాలి, బతుకమ్మ చీరలు మాకు రావాలి.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన సంది మాకు సావో రేవో తెలుస్తలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు మరి ఇత్తడా బతుకమ్మ ఇయ్యడా? ఇయ్యకపోతే మాత్రం ఒక నెలకు 2-3 శవాలు లేస్తాయి. ఉరి పెట్టుకొని సచ్చుడే మా చాలా బతుకు.
వలస పోయి వచ్చినాక బతుకమ్మ చీరలు వచ్చుడుతోని అప్పు తెచ్చుకున్నాం, నాలుగు జోళ్ళు వేసుకున్నాం. జోళ్ళు వేసుకున్న తర్వాత ఆ బతుకమ్మ నడిచింది. ఇలా మీరు ఇక ప్రభుత్వం అయిపోయిన తర్వాత బతుకమ్మ చీరలు లేవు. లేనితో మాకు ఒక బియ్యం తెచ్చుకున్నాం, కాటన్ చీర తెచ్చుకున్నాం. 4 నెలల చుట్టుకునే ఉన్నాము. ఒక బియ్యం తెచ్చుకుంటే కట్టుకుంటే ఇలా ఢిల్లీ నుంచి ఆఫీసర్లు వచ్చి ఒక సిల్లు చేసిర్రు.